హాయ్ వ్యూవర్స్, ఇది ఒక స్కూలు ఎంటర్ కేస్ వాక్‌వే అండి. దీంట్లో పిల్లర్లు వేసేటప్పుడే పిల్లర్ లోపల పైపులు పెట్టడం జరిగింది. దాని తర్వాత మట్టిలో గాడి తీసి Ring Pipe వేయడం జరిగిందండి. పిల్లర్ టు పిల్లర్ మెజర్మెంట్ తీసుకొని పైప్ని కట్ చేయడం జరిగింది. దాని తర్వాత సిక్స్ స్క్వేర్ ఎంఎం వైర్ తీసుకొని స్ప్రింగ్ సహాయంతో పిల్లర్ టు పిల్లర్ లాగడం జరిగింది. ఈ పిల్లర్ల మీద లైటింగ్ కోసం పోల్స్ వస్తాయండి, లైటింగ్ పోల్స్. దాని కోసం మనం ఈ పాయింట్లు లాగుతున్నామండి. మొత్తం ఫిఫ్టీన్ పాయింట్స్ అండి. దీని ఒకటే కంట్రోల్ అండి. ఇది మొత్తం తీసుకుపోయి వాచ్మెన్ రూమ్లో వేయడం జరిగిందండి కంట్రోలు. ఫైనల్ మొత్తం అయిపోయినాక మట్టితో ఆ పైప్లను కవర్ చేసి నీట్గా ఇట ఫైనల్ లుక్ తెచ్చామండి. చూడండి, మొత్తం ఇట ఫైనల్ లుక్ వచ్చింది. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you viewers.